Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఒక పార్టీ నిలబడాలంటే ఒక్కడుంటే చాలదు, ఎంతోమంది అవసరం ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ అందరూ కలిసి పనిచేస్తేనే పార్టీ కూడా నిలబడుతుందన్న విషయం కూడా తెలుసు. అది కూడా ఎంతో శ్రమిస్తే జరుగుతుందని కూడా తెలుసు. ఇది గత ఎన్నికల్లో టీడీపీ సహా కూటమి నుంచి కూడా చూశాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా వైసీపీ నుంచి కూడా చూశాం ఇదే విషయాన్ని. కానీ అదే పార్టీ ఇప్పుడు డ్యామేజ్ చేయడానికి ఒక్కడు చాలు అన్న తరహాలో కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు జగనన్న పార్టీ. అయితే ఒకే ఒక్కడు చేసేటువంటి తింగర పనులు పూర్తిగా పార్టీని ఇక్కడ డైల్యూట్ చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి కొన్ని పనులు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఉదాహరణకు తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు చేసినటువంటి పని ఆ పార్టీ తీవ్ర ఇరకాటంలోకి నెట్టింది. సొంత మాజీ డ్రైవర్ను హత్య చేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారన్న వాదన కూడా ఉంది. కాబట్టి దీనిపైన పార్టీ కఠినంగా చర్యలు తీసుకోలేదు కూడా. తీసుకుంటే కొంత పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంత మేలు జరిగేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే క్రమశిక్షణ రాహిత్యంగా ఉన్నటువంటి నేతల పైన కూడా, కార్యకర్తల పైన కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి యాక్షన్ తీసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోలేదు. ఇది ప్రతిపక్షాలకు ఒక ఆయుధంగా మారింది. తద్వారా ఒక్కడు చేసినటువంటి పనికి వైసీపీ తీవ్రంగా నష్టపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక హిందూపురం అప్పుడు ఎంపీ గోరంట్ల మాధవ్ చేసినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ అందరికీ తెలిసిందే. దీనిని కూడా పార్టీ ఖండించలేకపోవడం, పైగా అధికారంలో ఉండగా ఆయన చేసినటువంటి పనికి సమర్థిస్తూ చేతులు కాల్చుకుందని కూడా చెప్పుకోవచ్చు వైసీపీ పార్టీ. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు కుటుంబ సభ్యులపైన కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వల్లభనేని వంశీ వ్యవహారాన్ని కూడా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు నవ్వి ఊరుకున్నారే తప్ప దాన్ని కూడా ఖండించలేదు. ఇది పార్టీకి ఎంత డ్యామేజ్ చేసిందో ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. అదేవిధంగా పార్టీ యాక్టివిస్టు, రౌడీ షీటర్ కూడా ఉన్న బోరుగడ్డ అనిల్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు మరింత పార్టీని బజారుకు పడేశాయని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఒక్కడు చేసినటువంటి పనులు వైసీపీని అధికారం నుంచి కూడా దించేశాయి. ఇక ఇప్పుడు కూడా కృష్ణంరాజు ఒకడు చేసినటువంటి పని పార్టీ జెండాను కుదిపేస్తుంది. భుజాలపైన జెండా మోసేవారు కూడా భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు. గతంలో ఇలాంటివి ఖండించి ఉంటే, కఠినంగా చర్యలు తీసుకొని ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదనేసి కూడా వైసీపీ నాయకులకు కూడా చాలామందికి తెలుసు. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు సైతం ఈ విషయాన్ని ఏకీభవిస్తున్నారు. తప్పనిసరిగా మీడియా సంస్థలు మనం నిన్న చూసాం, జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని కూడా అరెస్ట్ చేయడం, ఆయన ఆ విషయాన్ని ఖండించకపోవడం, అలాగా అరెస్ట్ చేయకపోవడం, అంటే అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆయన దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, భారతీరెడ్డి గారు కావచ్చు, ఎవరైనా సరే దానిపైన ఏదో ఒక విధంగా సద్దుమణిగే విధంగా కూడా ఆ వ్యవహారాన్ని కొంత సమర్థించకుండా ఏదో తప్పు జరిగింది అన్న ధోరణిలో కూడా దాన్ని సర్ది చెప్పుకుంటే సరిపోయేది. కానీ ఇలాంటివి చిన్న చిన్న విషయాలే పార్టీకి ఒక్కొక్కరు చేసినటువంటి చిన్న చిన్న తప్పిదాలు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అవే పెద్ద తప్పిదాలుగా పార్టీని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఓటమి చెందడానికి ఇక్కడ కారణమయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రాజకీయాల్లో ముందుకు వెళ్ళబోతారు అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.